నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈరోజు ట్విస్ట్ అయితే మామూలుగా లేదు. మిథున గోడల మీద ఎక్కడ పడితే అక్కడ మిథున లవ్స్ దేవా అంటూ రాసుకొని దేవా మీద ఎంత ప్రేమ ఉందో తెలియజేస్తూ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మరోవైపు దేవ పరిస్థితి కూడా ఇంచుమించు అలాంటిదే. అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అమ్మవారి శూలానికి తన చేతిని పెట్టి రక్తాన్ని అభిషేకంగా చేసి మరీ మిథున కోసం ఆరాధిస్తూ ఉంటాడు. నా మిథున ఎక్కడుంది, నా భార్య ఎక్కడుంది అని. అయితే మిథున కోరిక దేవుడు విన్నాడో ఏమో తెలియదు కానీ మిథున కిటికీలోంచి చూస్తే దేవా కనిపిస్తాడు. ఇక ఆనందం అంతా ఇంత కాదనమాట. వీళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు కలుస్తారని మనం ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాం కదా, ఆ సమయం రానే వచ్చేసింది. ఇక మిథున దేవాన్ని చూడగానే బాగా ఎక్సైట్ అయిపోయి దేవా నరిచినా కూడా వినిపించదు అనమాట. అయితే కిటికీ అద్దం పగలగొట్టేస్తుంది, చెయ్యి అంతా రక్తం అయిపోతుంది. ఆ చేతి రక్తంతో ఒక క్లాత్ మీద మిథున లవ్స్ దేవా అని రాసి దాన్ని కిటికీలోంచి వదులుతుంది. అయితే ఇక దేవా మిథున గురించి దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు కదా, ఆ క్లాత్ వచ్చి దేవాకి మొహం మీదకి అంటుకున్నట్టుగా పడుతుంది. అది చూడగానే దేవాకి ప్రాణం వచ్చినట్టుగా అవుతుందన్నమాట. చూసి మిథున ఈ దరిదాపుల్లోనే ఉంది, నాకు దగ్గరలోనే ఉంది, కానీ ఎక్కడుందో కనుక్కోవాలి, అమ్మవారికి ఇలా దండం పెట్టుకున్నానో లేదో మిథున ఆచూకీ తెలియజేశారు అని మొత్తం వెతుకుతాడు. ఆ చుట్టుపక్కలంతా గాలి చేస్తాడు. మిథునేమో పై అంతస్తులోంచి అరుస్తూ ఉంటుంది దేవా దేవా అని, కానీ వినిపించడు. అయితే ఒక్కసారిగా తిరిగి చూస్తాడు మిథున వైపుకి. ఇక అక్కడ సీన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అందరూ ఎదురు చూస్తున్న సీన్ అని చెప్పొచ్చు. మిథునను చూడగానే ప్రాణం వచ్చినట్టుగా అవుతుంది దేవాకి. ఆల్మోస్ట్ మిథున పరిస్థితి కూడా అంతే అన్నమాట. సూపర్గా ఉంది సీరియల్ అయితే ఈరోజు.